హలో అండి, నమస్తే. ఈరోజు ఒంటికి చలవ చేసి ఒంట్లోని వేడి తగ్గించే సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ లావు సగ్గుబియ్యం తీసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని గంట సేపు నాననివ్వాలి. ఈలోగా మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి, సన్నగా కట్ చేసినవి. ఈ పాయసానికి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి, పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం వన్ అవర్ తర్వాత ఒక బౌల్లో ముప్పావు లీటర్ వరకు నీళ్లు తీసుకొని నీళ్లు మరిగాక నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. బాగా చిక్కబడితే కనుక మధ్యలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఇరవై నిమిషాల తర్వాత మనం ఇందులో ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార వేసుకుంటే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. పంచదార వేసుకొని అది కరిగేంత వరకు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం కాచిన పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ అర లీటర్ వరకు పాలు పోసుకున్నాను. అలాగే చివరిగా కొంచెం ఉప్పు, యాలకుల పొడి, మనం ఫ్రై చేసి పక్కనుంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంత వేడిగా ఇష్టపడని వాళ్ళు కొంచెం చల్లారాక తినొచ్చు. చూడండి, రెండు గంటల తర్వాత కూడా సగ్గుబియ్యం పాయసం ఇలానే ఉంటుంది. మరీ చిక్కగా అయితే అవ్వదు కన్సిస్టెన్సీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.